హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకు ఎంతో ఇష్టమైన లంచ్ బాక్స్ రెసిపీ అయితే చేస్తున్నాను. హెల్త్కు చాలా మంచిదండి. అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఆఫీస్కి కూడా పెట్టుకోవచ్చు. ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకుంటున్నానండి, మనం రెగ్యులర్గా వాడేటివి. ఇది కిచిడి అయితే చేస్తున్నాను, లంచ్ బాక్స్ రెసిపీ పిల్లల కోసం. ఒక అరకప్పు కందిపప్పు, అలాగే పెసరపప్పు ఒక అరకప్పు అయితే పెసరపప్పు తీసుకుంటున్నాను. వీటిని ఇలా మంచిగా కలుపుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కుందామండి ఈ పప్పులని. ఇలా వీటిని శుభ్రంగా కడుక్కున్నాక ఇందులో నీళ్లు పోసి ఒక అర్ధ గంట పాటు నానబెట్టుకుందాము. కిచిడిలోకి కావాల్సిన పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా, బంగాళదుంప, ఉల్లిగడ్డ. ఇవన్నీ ఉన్నా లేకున్నా బంగాళదుంప, టమాటా, క్యారెట్ ఉన్నా లేకున్నా పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అయితే ఉండాలని వీటిని సన్నగా కట్ చేసుకుందాము. ఇక కూరగాయలు కూడా రెడీ చేసుకున్నానండి. వెజిటేబుల్స్ ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, ఆలుగడ్డ, క్యారెట్ ఇవి రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇంతలో మనకు రైస్ కూడా మంచిగా నానినాయండి. ఓకేనా? ఇప్పుడు కిచిడి ఎలా చేయాలో చూపెడతాను. ఫస్ట్ మనము స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి, మందం పట్టిది. ఇలా మందంగా వెడల్పున్న గిన్నె అయితే పెట్టుకున్నాను. గిన్నె అయితే వేడైందండి. గిన్నె వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో బటర్ నైన్ వేసుకోవచ్చు. పిల్లలకు కూడా మంచిదండి ఆరోగ్యానికి నెయ్యి వాడడం వల్ల. 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం.
నూనె నెయ్యి వేడయ్యాక ఒక బిర్యానీ ఆకు, ఒక దాల్చిన చెక్క, 3 ఇలాచీలు, 4-5 లవంగాలు, చిటికెడంత సాజీరా, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇలా ఇవి వేసుకున్నాక ఇందులోకి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకుందాము. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇలా రెండు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకుందామండి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఒక 2 రెమ్మలు అయితే కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు క్యారెట్ పీసెస్, ఆలుగడ్డ ఇవి వేసుకొని కలుపుకోవాలి. పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు, కొత్తిమీర వేసుకుందాం. టమాటా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ ఇలా కొంచెం ఒక 2-3 నిమిషాలు ఉడికినాక ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న పప్పులు అండ్ బియ్యం వీటిని ఇందులో వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక రుచికి సరిపడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు ఈ బియ్యం కూడా నూనెలో ఉడికితే మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. కొంచెం ఇలా అడుగు అంటుతున్నప్పుడు ఇంకా నీళ్ళు అయితే పోసుకోవాలి. ఎసరు ఏ గ్లాస్ తోటి రైస్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి నీళ్ళు తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యము, ఒక అరకప్పు పప్పులు అయితే తీసుకున్నాను కదా, వీటన్నింటికి 3 గ్లాసులు నీళ్ళు అయితే పడతాయి. 3, 3.5, ఎందుకంటే పప్పులు కూడా వేసుకున్నాము. కిచిడి అంటే కొంచెం మెత్తైనా ఉండాలి, అందుకోసం 3.5. ఇలా ఎసరు పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కలిసిందా లేదా అని చెక్ చేసుకోవడమే. ఉప్పు కలవకపోతే ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. ఇవి బాస్మతి రైస్ కాదు కాబట్టి మనం కలుపుకోవచ్చు. అదే బాస్మతి రైస్తో చేసామనుకో కలుపుకోవద్దండి ఎక్కువ సార్లు, ఎందుకంటే ఇరిగిపోతుంది అన్నం. కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, మన కిచిడి అయితే రెడీ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఇలా మూత పెట్టి వదిలేస్తే మిగిలిన ఆవిరి కూడా గుంజేస్తుంది. ఓకేనా? ఓకే అండి, కిచిడి కూడా చల్లారింది. ఇలా కొంచెం ఇలా చల్లారినాక చూడండి, ఇది ఇలా పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టించిందనుకో బాక్స్ కూడా ఇంత కూడా ఒక్క మెతుకు కూడా ఉండనీయకుండా ఇంటికి తీసుకొని వస్తారండి. ఒక ఖాళీ బాక్సే తీసుకొని వస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా, బాయ్ బాయ్.